గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము? గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము? గాలిని పీల్చే నేలని తాకే, గాలిని పీల్చే నేలని తాకే, మనకు ఎందుకు ఈ కులము? మనకు ఎందుకు ఈ కులము? గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము? కూసే కోయిల ఏ కులము, పూసే పున్నమి ఏ కులము? కూసే కోయిల ఏ కులము, పూసే పున్నమి ఏ కులము? పూసే పున్నమి ఏ కులము, విరబూసిన వెన్నెలదే కులము? గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము? ఈ నేలది ఏ కులము? పూసే పూది ఏ కులము, పారే నీరుది ఏ కులము? పూసే పూది ఏ కులము, పారే నీరుది ఏ కులము? పూసే పూది ఏ కులము, విరబూసిన పూది ఏ కులము? గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము? ఈ నేలది ఏ కులము? ఫ్రెండ్స్, ఈ పాట ఎందుకు పాడానంటే, ఇప్పుడు సమాజంలో ఎక్కువ తక్కువ, నా కులం ఎక్కువ, నా కులం గొప్ప అని కుల అహంకారంతో కొంతమంది విర్రవీగిపోతున్నారు. ఎక్కడ మనం సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా చాలా రాష్ట్రాలలో ఇంకా దాడులు, అసలు మనుషుల్లా చూడని సంఘటనలు. అండ్ ఈ రాష్ట్రంలో మేము పెద్ద కులాలని విర్రవీగే వాళ్ళంతా ఇంకా ఈ రాష్ట్రం దాటితే ఒక చోటు బీసీలుగా ఉన్నారు, ఒక చోటు ఎస్సీ రిజర్వేషన్ తీసుకుంటున్నారు, ఒక చోటు బీసీ రిజర్వేషన్ తీసుకుంటున్నారు. ఈ కులాలు అనబడే కులాలు ఇంకొక రాష్ట్రాలలో పెద్ద కులాలు, ఓపెన్ కేటగిరీ ఓసీలుగా ఉన్నారు. సో ఓవరాల్గా కుల అహంకారం పోవాలని ఈ పాట పాడాను. ఎందుకంటే కులాలని పట్టించుకోకుండా మనుషుల్ని సమానంగా చూసే వాళ్ళే చాలా ఉన్నారు. సో అక్కడక్కడ కొంతమంది, సో మన రాష్ట్రంలో కూడా అక్కడక్కడ కొంతమంది ఇలా ఇంకా కుల పిచ్చితో చూసే వాళ్ళు ఉన్నారు. అలాంటివి పోవాలని చెప్పి ప్రకృతిని ఉద్దేశిస్తూ ఒక పాట పాడాను. సో మనం చాలా వరకు యూపీ, బీహార్ అండ్ అక్కడక్కడ ఒడిశాలో చూస్తుంటాము. అంటే యూపీలో, బీహార్లో చమర్ అండ్ మధ్యప్రదేశ్లో మహర్లు అండ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇంకొక కులాలు తక్కువ అనబడే వాళ్ళు, అండ్ వీళ్ళకంటే కొద్దిగా గొప్ప కులం అనుకునే ఎక్కువ అనుకునే బీసీలు, ఈ బీసీల కంటే ఎక్కువ అనుకునే ఇంకా వేరే కులాలు, ఏంటివి ఇవన్నీ? 1380 కోట్ల సంవత్సరాల కింద విశ్వం ఆవిర్భవించింది. అండ్ 450 కోట్ల సంవత్సరాల కింద భూమి ఆవిర్భవించింది. అట్లాగే జీవన పరిణామం జరిగింది. మనం మనుషులుగా ఎలా వచ్చాము, డార్విన్ సిద్ధాంతం ప్రకారం కోతి నుంచి వచ్చామని. అంటే కోతి అంటే ఈ కోతి కాదు, ఆ కోతి వేరు, ఈ కోతి వేరు. గొప్ప కోతులు, గ్రేట్ యాప్స్. అండ్ మనం దుమ్ము ధూళి ఏర్పడడంతో కుండలుగా ఏర్పడిన తర్వాత కుండల నుంచి జీవంగా ఆవిర్భవించి and animals, big animals, grey and ఇట్లా మనం గ్రేట్ గొప్ప కోతుల నుంచి మనిషిగా ఎండ్ అయిపోయి, అప్పుడున్న మనుషులు ఎంత హైట్ ఉండేవాళ్ళు, ఇప్పుడున్న ఈ హైటు. కానీ రాబోయే రోజుల్లో ఇంకా 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, అఫ్కోర్స్ 2000 సంవత్సరాల కాలానికి అనుగుణంగా ఇంకా ఈ మానవులుగా ఇంకా మార్పులు చెందొచ్చు. సో సైంటిఫిక్గా మనమంతా సైన్స్ పరంగా సైంటిఫిక్గా ఆలోచిస్తున్న సైంటిఫిక్ ప్రూఫ్లతో మనమంతా ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళమంతా మనం ఒక కుటుంబ సభ్యులమే. సో ఇంత ఇది తెలియక నాది ఎక్కువ, నీది తక్కువ, ఒకరినొకరిని అవమానించుకుంటూ, ఒక ఎక్కువ తక్కువలు చూస్తూ ఇప్పటికి కూడా ఇంకా అండ్ బీసీలు ఎస్సీలని వీళ్ళ ఇండ్లలో కుర్చీల పైన కూర్చోకబెట్టడం, ఏదైనా పెళ్ళి అండ్ పేరంటాలు ఏదైనా సందర్భం వచ్చినా సరే బీసీలు ఎస్సీలకు వాళ్ళ ఇంట్లో ప్లేట్లో అన్నం పెట్టకపోవడం, అట్లాగే ఇప్పటికీ కొంతమంది గొప్ప కులాలు అనుకునే, పెద్ద కులాలు అనుకునే వాళ్ళు చాలా చోట్ల బీసీలకు కూడా వాళ్ళ ఇంట్లో కుర్చీలో కూర్చొని కూడా బీసీలకి ఈ పరిస్థితి. అండ్ ఇలా దారుణంగా ఉంది. సో యాదవ రాజులకైనా ఎవరికైనా ఒక స్టెప్ దాటుతుంటే ఎక్కువ తక్కువ, ఎక్కువ తక్కువ, ఇదంతా పేరుకుపోయింది. Not only one village, one mandal, one state. So ఈ దేశవ్యాప్తంగా మనం సోషల్ మీడియా వేదికగా ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో చూస్తూ చూస్తూ చూస్తూ, సో దీనిపైన ఒక పాట పాడాలని చెప్పి ఈరోజు ఈ పాట పాడాను. సో ఇట్లాంటివి ఉండకూడదు, ఇది తప్పు, మనమంతా ఒకటే, మనుషులమంతా ఒకటే అనుకునే వాళ్ళు కూడా, పెద్ద కులం అనుకునే వాళ్ళు కూడా మంచి ధోరణిలో వెళ్తున్నారు. సో సమాజాన్ని ప్రేమిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్పేది జస్ట్ 1 to 10%. కొంతమంది అనవగాహన, చట్టాలపై అవగాహన లేని వాళ్ళు, ఇంకా కులపిచ్చితో ఉండే కొంతమంది, 1 to 10% వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే మానవతావాదులు, మంచి వాళ్ళు, ఈ ఎక్కతొక్కలను పోవాలి, మనమంతా సమానం అనుకునే వాళ్ళు కూడా చాలా చాలా నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. పర్సెంట్ మనకు భారత రాజ్యాంగం అమలై 75 సంవత్సరాలు గడుస్తున్న భారత రాజ్యాంగంలోని చట్టం ముందు అందరు సమానమే. ఆర్టికల్ 14 చట్టం ముందు అందరు సమానమే. ఆర్టికల్ 15 మనుషులంతా సమానమే. ఆర్టికల్ 17 అన్టచబిలిటీ నిర్మూలించడమైంది. సో ఇన్ని వచ్చినా మనకి ఇంకా రాజ్యాంగం అక్కడక్కడ అంటే ప్రజలందరూ రాజ్యాంగం చదువుకోకపోవడమా, చట్టాలపై అవగాహన లేకపోవడమా, అంటే ఇంకా ఇంకా వగైరా వగైరా చాలా అనుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా చట్టాలు చదవాలి. సో మనకి ఇన్ని ఉన్నా ఇంకా ఇప్పటికీ ఎక్కువ తక్కువ అని కొనసాగుతుంది. సో మనం అవన్నీ కూడా పోవాలని కోరుకుందాం. ఎందుకంటే చట్టం ఏ దేశానికైనా చట్టమే ఉంటుంది. మన దేశానికి కూడా భారత రాజ్యాంగం, ప్రతి దేశానికి రాజ్యాంగంతో పాటు మన దేశానికి కూడా రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగంలో ఆర్టికల్ 14, 15 అండ్ 17, 17 అయితే అండ్ అన్టచబిలిటీ నిర్మూలించబడింది. ఎవరిపైన అన్టచబిలిటీ ఉండకూడదు, వివక్ష చూపకూడదు. ఎందుకంటే మనుషులంతా సమానమే అని మనకు చట్టం వచ్చినా కూడా ఇంకా అక్కడక్కడ కొనసాగుతుంటాయి. సో అవి కూడా కొనసాగకూడదు. అండ్ మెజారిటీ ప్రజలు కూడా చట్టం ఇంట్లోకి తెచ్చుకోవాలి, భారత రాజ్యాంగాన్ని చదవాలి, చట్టాలపై అవగాహనతో ఉంటేనే మనం ఎవరినైనా ఏదైనా అడగగలుగుతాం, క్వశ్చన్ చేయగలుగుతాం. సో ఫ్రెండ్స్, ఎక్కువ తక్కువ అని వదిలేసి మనమంతా ఈ ప్రపంచంలో ఉన్న 800 పైచిలుకు కోట్ల ప్రజలంతా ఒక కుటుంబమే అనేదానికి సైంటిఫిక్ ప్రూఫ్ ఉంది. అండ్ డార్విన్ సిద్ధాంతం అయినా అండ్ మన బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం కూడా అదే చెప్తుంది. సో ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఉన్న మనమంతా కుటుంబ సభ్యులమే. మేము అలా అనుకుంటున్నాం, మేము అలానే జీవిస్తున్నాం, చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ యూరోప్లో జరిగినా, జర్మనీలో జరిగినా, ఆస్ట్రేలియాలో జరిగినా, చికాగోలో జరిగినా, వాషింగ్టన్లో జరిగినా, అండ్ ఇంగ్లాండ్లో జరిగినా, లండన్లో జరిగినా, న్యూజిలాండ్లో జరిగినా, సౌత్ ఆఫ్రికాలో జరిగినా, అండ్ ఎక్కడ శ్రీలంకలో జరిగినా, అండ్ నేపాల్లో జరిగినా, ఎక్కడ ఒక సంఘటన జరిగినా, సో అయ్యో పాపం అని అనిపిస్తుంటుంది మాకు. ఎందుకంటే అంతా మన కుటుంబ సభ్యులే. సో ఫ్రెండ్స్, మనమంతా ఒక కుటుంబ సభ్యులం, ఈ ప్రపంచమంతా ఒక కుటుంబమే. సో మనమంతా కలిసి అన్నదమ్ముల్లా జీవిద్దాం. అండ్ తక్కువ ఎక్కువ అనేది తీసివేసి ఒక కుటుంబంలా మానవత సోదర భావంతో మనమంతా మానవత మంచితనంతో మరింత ముందుకు వెళ్ళి సంతోషకరమైన జీవితాన్ని జీవిద్దామని నేను ఈ సందర్భంగా సమాజాన్ని ఉద్దేశిస్తూ ఈ పాట పాడాను. మరొక లైన్, గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము? గాలిని పీల్చి నేలని తాకే మనకు ఎందుకు ఈ కులము? మనకు ఎందుకు ఈ కులము? పారే నీరుది ఏ కులము? పూసే మావిది ఏ కులము? పారే నీరుది ఏ కులము? పూసే పూది ఏ కులము? పారే నీరుది ఏ కులము? విరబూసిన పూది ఏ కులము? సో గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి, నీరు, ప్రకృతికి లేని కులం మనకెందుకు? మనమంతా కూడా ప్రకృతిలానే ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా, మానవతా సోదర భావంతో సంతోషంగా జీవించాలని ఈ సందర్భంగా నేను సమాజాన్ని కోరుతున్నాను. సో ఫ్రెండ్స్, ఆ సమాజాన్ని ఉద్దేశిస్తూ చిన్న పాట పాడుతూ చిన్న మోటివేషనల్గా చెప్పాలనుకున్నాను. సో నేను బాగుండాలనుకుంటే బాగుండలేను, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండాలనేదే నా సిద్ధాంతం. సో నా గ్రామం, నా మండలం, నా జిల్లా, నా రాష్ట్రం, నా దేశం, నా ప్రపంచం అందరూ కూడా బాగుండాలని, ఏ దేశంలో ఎలాంటి సంఘటనలు జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్. సో చూస్తూనే ఉండండి SAMANYUDI JEEVITHAM YouTube channel.